నా శవాన్ని సాగనంపేసావా పంతులు?
అరే అడుగురా భాష గారు.
ఎక్కడ గురుగారు?
ఏంటి కనపట్లేదా?
ఆత్మలందరికీ కనపడవు.
ఆ ఆత్మంటరా నాతో మాట్లాడుతుంది.
ఆత్మ లేదు, గోలా లేదు, మీరు ఏదో షాక్ లో మాట్లాడుతున్నారు. ఊరుకోండి గురుగారు.
ఎవరికీ కనబడను, ఎవరికీ వినబడను, నీకు తప్ప.
ఆ ఫెసిలిటీ నాకే ఎందుకు ఇచ్చారు సార్?
చంపింది నువ్వే కదా.
ఆ?
ఇక నుంచి నువ్వు నా తోడివి, నేను నీ నీడని.
ఆ? చారీ, ఒరే చారీ,
ఏమిటి గురుగారు?
సాంగ్స్ వింటూ రిలాక్స్ అవుతున్నావా?
అవునండి, చాలా బాగుంది. మీరు రిలాక్స్ అవ్వండి.
నా బతుకు రిలాక్సేషన్ కూడానా? ఒరే చారీ, నీకు సీక్రెట్ చెప్తాను రా, ఎవరికి చెప్పకే.
చెప్పండి గురుగారు.
నేను ఈ నైట్ ఇక్కడి నుంచి జంప్ అవుదాం అనుకుంటున్నాను రా.
ఏ ఎందుకు?
ఆ ఆత్మ నన్ను హింస పెట్టేస్తుందిరా. ఎటన్నా పారిపోయి తలదాచుకుందాం అనుకుంటున్నాను.
ఊరుకోండి గురుగారు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఆత్మ వచ్చేస్తుందిగా.
ఎలా వస్తుందో?
ఎందుకంటే దానికి టికెట్ పాస్పోర్ట్ అక్కర్లేదు కదండి.
అది నిజమేరా. వచ్చేసింది. వస్తున్నా వస్తున్నా.
ఎవరు గురుగారు?
ఇంకెవరు, నా మమ్మీ.
మమ్మీ ఎవరు గురుగారు?
అదే రా నా ఆత్మ. ఇంకా తెల్లవార్లు చిన్నపిల్లోడు బంతితో ఆడుకున్నట్టు నాతో ఆడుకుంటుందిరా. అర్జెంటట, వస్తాను రా.
అందుకే నవ్వుతూ బతకాలిరా.